ఎందుకంటే వాళ్ళ దగ్గర మాట పోకుండా మళ్ళీ అవుతుంది.
హాయ్ అండి, X hundred pro X hundred మన కస్టమరు అన్న.
డబ్బులు కడతాయట.
ఏ బ్యాంక్ అన్న?
కనుక్కో ఒకసారి అయితే.
Keerthana gold loan.
Keerthana gold loans. ఎవరైనా బంగారం మీద లోన్లు తీసుకోవాలంటే మాత్రం కీర్తనలోనే తీసుకోండి, ఎందుకంటే మా కస్టమర్ కాబట్టి
సాయంత్రం పంపిస్తారు ఒకసారి కనుక్కో స- సతీష్.
వస్తుంది.
ప్రమోషన్ ఇస్తాం మా కస్టమర్.
ప్రమోషన్ చేస్తున్నాం కీర్తన గోల్డ్ లోన్కి.
జగప్ప నాకు ఈ విషయం చెప్తే నేను అది కూడా. సరే సరే.
నీకు జాబ్ కావాలంటే ఇస్తారు చూడు. హలో,
సింక్ అయింది నా బాగానే.
ఇదో ఇదేనా?
పాట తిప్పేస్తున్నా, పైకెత్తు.
చూడండి ఎక్స్ హండ్రెడ్ ఎట్టుందో, మామూలుగా ఉండదు.
ఇంతకుముందు
ఫోన్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉంది.
యూట్యూబ్లో సెండ్ చేస్తారా ఇట్లా కంపల్సరీ?
ఫేస్బుక్.
యూట్యూబే, అంతకంటే ఎక్కువ ఉండదు మాది. యూట్యూబ్, ఫేస్బుక్ మామూలుగా ఉండదు. కస్టమర్ ఓపెన్ చేస్తాడు, బా ఇంత కష్టపడుతున్నావు ఏందన్నా,
ఎంత హైలైట్గానే ఉంటుంది.
అది ఊరికే రిగ్గు అది వస్తుంది చూడు. ఈ పైన అనేది పేపర్ దిగు
పైన ఉండేది లాగు, గట్టిగా లాగు.
పైన కింద నుండే లాగుతాడు, కింద నుంచే
దిగి ఆడ తీసేది.
ఇదో
లాగు, కింద నుంచే లాగు బా, ఏం
ఒరే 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 ఒరే
మ్మ్.
కాదులే.
ఇదన్నా దీని నిండా అది
మొత్తం ఓపెన్
అంతే, ఇంక వస్తుంది.
నే అటు తీసి ఇటు తీసి నేనే చేశా, నువ్వు చేయలే ఓపెనింగ్.
లేదు.
సో మీరు కూడా ఇట్లా ఓపెన్ చేయాలంటే మాత్రం మీరే ఓపెన్ చేయండి.
మొబైల్ మన
సురేంద్ర శిల్పానికి లాగా.
సెల్లు తీసుకోండి, సెల్లు తీసుకోండి.
సురేంద్ర దగ్గర
ఒకసారి ఫోన్ కూడా చూపాను మా వ్యూవర్స్కి ఎట్టుందో. అబ్బా ఒకసారి నీ చేత్తో ఎక్స్ హండ్రెడ్ కెమెరా మాత్రం హైలైట్గా ఉంటుంది.
చార్జర్ అది.
సో ఈ రోజు అయితే మనం అమ్మడం జరిగింది. మీరు కూడా ఇట్లా కొనుక్కొని మా ఫేస్బుక్ ఏదో అన్న బజాజ్ కార్డులో పది నెలలు టెన్ బై జీరో తీసుకున్నాడు. మీరు కూడా ఇట్లా తీసుకోవాలనుకుంటే మాత్రం మా షాప్కి రావచ్చు. సో మీరు కార్డు మాత్రం ఉంటే ఎంత కట్టాడు అన్న, పదకొండు వేల తొమ్మిది వందలు కట్టాడు.
నా పేరు చెప్పు.
మీరు కూడా ఇంకా తక్కువ కూడా, ఇంకా లిమిట్ లేదు కాబట్టి అడిగితే కట్టాడు. లిమిట్ ఉందంటే మాత్రం ఒక రెండు వేలు కట్టి కూడా తీసుకోవచ్చు. మా అడ్రస్ మీకు తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Thank you. ఎక్కడ బజాజ్ కార్డైనా కర్నూలు జిల్లాలో ఎక్కడ బజాజ్ కార్డైనా, కడప జిల్లాలో ఎక్కడ బజాజ్ కార్డైనా, గిద్దలూరు సరౌండింగ్స్ ప్రకాశం జిల్లా గిద్దలూరు కార్డులైనా, తర్వాత బద్వేలు ఇట్లాంటి పొద్దుటూరు యాడి కార్డులైనా, జమ్మలమడుగు యాడి కార్డులైనా సరే ఈఎంఐ చేయబడుతుంది.